Hi friends, welcome back to our channel S V R study circle. So Telangana D S C సంబంధించి ఎస్జిటి తెలుగు మీడియంలో మనము ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చేయడం జరుగుతుంది అన్ని జిల్లాలకు సంబంధించి. అందులో భాగంగా ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి ఈ డిస్టిక్లో ఎంతమంది అప్లై చేశారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి మనం ఈ వీడియో ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొంచెం సపోర్ట్గా ఉంటుంది, ఇంకా మంచి వీడియోస్ అనేవి మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి డిస్టిక్లో ఎస్జిటి తెలుగు మీడియంలో ఎంతమంది అప్లై చేశారు అని చూసుకుంటే మనకు సో మొత్తం అప్లైడ్ క్యాండిడేట్స్ వచ్చేసి మనకు రెండు వేల ఏడు వందల నాలుగు మంది మన్ అప్లై చేయడం జరిగింది ఎస్జిటి తెలుగు మీడియం పోస్టులకి. ఇక్కడ మొత్తం ఈ జిల్లాలో రెండు వందల అరవై ఎనిమిది పోస్టులు అయితే ఉండడం జరిగింది. దాదాపు ఇక్కడ రేషియో వచ్చేసి ఒక పోస్ట్కి పది మంది పోటీ అయితే పడడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఓసీ ఓసీ కేటగిరీలో చూసుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీలో ఇక్కడ మనకు లోకల్ బాడీ లోకల్ బాడీలో సెవెంటీ టూ, అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి పోస్టులు seventy two seventy seventy two ఏమో లోకల్ బాడీ, ఫైవ్ ఏమో గవర్నమెంట్. సో మొత్తం వచ్చేసి మనకు సెవెంటీ సెవెన్ పోస్టులు ఉన్నాయి ఓపెన్ కేటగిరీలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. ఇక్కడ మనం ఎక్స్పెక్టెడ్ చేసేవాల్సిన కట్ ఆఫ్ ఎంత అంటే seventy to sixty sixty eight ప్లస్గా మనం ఎక్స్పెక్ట్ అయితే చేయవచ్చు. ఇది లీస్ట్ కట్ ఆఫ్. సో ఇంతకంటే ఎక్కువ ఉండవచ్చు, లేదంటే ఒకటి తక్కువగా ఉండవచ్చు. నెక్స్ట్ వచ్చి ఎస్సీ కేట ఎస్సీ కేటగిరీలో చూసుకున్నట్లయితే మనము ఇక్కడ గవర్నమెంట్ కింద రెండు ఉన్నాయి, లోకల్ బాడీ కింద థర్టీ ఎయిట్ ఉన్నాయి. మొత్తం వచ్చేసి నలభై పోస్టులు ఉన్నాయి ఎస్సీ కేటగిరీలో ఎస్జిటి తెలుగు మీడియం. వీళ్ళకి సంబంధించి సిక్స్టీ ప్లస్ అనేది కట్ ఆఫ్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇది టెట్ ప్లస్ DSC రెండు కలిపి, ఓన్లీ DSC కాదు, టెట్ ప్లస్ DSC, ఇది ఇది గమనించాలి. నెక్స్ట్ ఎస్ ఎస్టీలకు సంబంధించి one plus twenty five twenty six పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన కట్ ఆఫ్ ఎంత అంటే సిక్స్టీ టూ ఎబో వస్తే మనకు ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీఏలో బీసీఏలో మనకు వన్ ప్లస్ నైన్టీన్ ట్వంటీ పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనము సిక్స్టీ త్రీ ప్లస్ వరకు మనము ఎక్స్పెక్ట్ అయితే చేయవచ్చు కట్ ఆఫ్. నెక్స్ట్ బీసీబీలో మొత్తం one plus twenty four twenty five పోస్టులు ఉన్నాయి మొత్తం. ఇక్కడ బీసీబీలో మనకు సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఎబో అయితే కట్ ఆఫ్ అయితే ఉండే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ బీసీసీలో మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయి, వన్ ప్లస్ త్రీ. ఇక్కడ సిక్స్టీ టూ ఎబో మనం ఎక్స్పెక్ట్ అయితే చేయవచ్చు. ఇక్కడ తక్కువ ఉండే అవకాశం అయితే ఉంది, ఇంకా సిక్స్టీ దాకా కూడా పోవచ్చు. నెక్స్ట్ బీసీడీలో సెవెంటీన్ పోస్టులు అయితే ఉన్నాయి మొత్తం. ఇక్కడ సంబంధించి సిక్స్టీ సెవెన్ సిక్స్టీ సిక్స్ అట్లా ఉండే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ బీసీఈలో పది పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ కట్ ఆఫ్ అనేది సిక్స్టీ కంటే బిలోనే ఉండే ఛాన్స్ అయితే ఉంది.
Sixty plus or six one two or అటు ఇటు. అండ్ నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్లో మొత్తం ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి, వన్ ప్లస్ ట్వంటీ ఫైవ్. ఇక్కడ మనకు సిక్స్టీ ఎబో అయితే మనకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఉంది. ఇక్కడ సిక్స్టీ అనేది ఏదైతే ఉందో లీస్ట్ కట్ ఆఫ్. సో అంతకంటే ఎక్కువ ఉండొచ్చు, లేదంటే తక్కువగా ఉండవచ్చు. నెక్స్ట్ స్పోర్ట్స్ సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ ఎబో ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సెవెన్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఫి ఫిఫ్టీ ఫైవ్ ఎబో ఉండొచ్చు. పీహెచ్లో పదకొండు పోస్టులు ఉన్నాయి. పీహెచ్లో మళ్ళీ నాలుగు కేటగిరీలు ఉంటాయి. విజువల్ని హ్యాండిక్యాప్ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అని, హియరింగ్ అని, ఇట్లా నాలుగు టైప్స్ ఉంటాయి. ఇందులో మొత్తం కలిసి పదకొండు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకు ఫిఫ్టీ ఎబో అయితే వస్తే మనకు భద్రాద్రి కొత్తగూడెంలో ఛాన్స్ అయితే ఉంది. సో ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే. సో మనం ఫైనల్గా ఈ యొక్క రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మళ్ళీ వాటిపైన పోల్ నిర్వహించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. So thank you friends, thank you for watching.